Megastar కి పద్మ విభూషణ్ వచ్చిన నేపథ్యంలో ఓ పక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఆయనకంటూ ఒక సన్మానం చేయడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణకు సంబంధించినటువంటి గవర్నర్ గా ఉన్నటువంటి తమిళిసై గారు కూడా సత్కారం చేశారు. కానీ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి మాత్రం ఇప్పటి వరకు స్పందించినటువంటి పరిస్థితి లేదంటూ కామెంట్లు వినిపిస్తున్న నేపథ్యంలో నిన్న ఆ చిరంజీవి గారికి గవర్నర్ తమిళిసై గారు సత్కారాన్ని అయితే చేశారు. ఇది హైలైట్ గా మారింది. దేశంలోనే అత్యున్నత పురస్కారం పద్మ విభూషణ్ megastar chiranjeevi గారిని వరించిన విషయం తెలిసిందే. ఈ ఏడాది గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం చిరంజీవి గారికి అత్యున్నత అవార్డు ప్రదానం చేసిన విషయం తెలిసిందే. దీంతో తెలుగు ప్రేక్షకులు, సినీ ప్రముఖులు, మెగా ఫ్యామిలీ సభ్యులు చిరుని సత్కరించారు. గ్రాండ్ పార్టీ కూడా నిర్వహించిన విషయం తెలిసిందే. పలు వేదికలపై చిరుగా చిరంజీవి గారికి ప్రశంసలు అందుతూనే ఉన్నాయి. ఇక అటు రాజకీయ నాయకులు కూడా చిరంజీవి గారిని అభినందిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం తరపున సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన్ని సత్కరించారు. ఇక తాజాగా megastar chiranjeevi గారిని, ఆయన సతీమణి సురేఖ గారిని telangana governor tamilisai soundararajan గారు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా గవర్నర్ చిరంజీవి గారి సామాజిక సేవలను ప్రస్తావిస్తూ పద్మ విభూషణ్ పురస్కారం పొందినందుకు అభినందించారు. శాలువాతో సత్కరించారు. అనంతరం భేటీ అయ్యారు. సినీ రాజకీయ విషయాలపై విశేష విషయాలపై చర్చించారు. ఇదిలా ఉంటే చిరంజీవి గారు కూడా గవర్నర్ దంపతులకు ధన్యవాదాలు తెలియజేశారు. Telangana governor doctor Tamilisai Soundararajan గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు రాజ్భవన్లో నాకు ఆతిథ్యం ఇచ్చినందుకు, పద్మ విభూషణ్ సందర్భంగా మీరు శుభాకాంక్షలు తెలిపినందుకు చాలా సంతోషంగా ఉంది. అనంతరం నిర్వహించినటువంటి సమావేశంలో సుసంపన్నమైన సంభాషణ జరిగినందుకు సంతోషిస్తున్నానంటూ పేర్కొన్నారు megastar chiranjeevi గారు.